ఇరువదిఒకటవసర్గము హనుమంతుడు తారను ఊరడించుట. ఆకాశము నుండి రాలిన తారక నక్షత్రము వలె భూమిపై పడియున్న వాలి భార్యేగు తారను ఓదార్చుచూ వానరశ్రేష్ఠుడైన హనుమంతుడు మృదువుగా ఇట్లు నుడివెను. దేవి, ఏ ప్రాణియైనను తెలిసిగాని తెలియకగాని చేసిన శుభాశుభకర్మల యొక్క ఫలములను, సుఖదుఖ రూప ఫలములను జీవించియుండగా ఈ లోకమునందుగాని మరణానంతరము పరలోకమునందుగాని అనుభవించియే తీరును. వాలి మరణమునకు సుగ్రీవుడు నిమిత్తమాత్రుడు, ఆతని కర్మలే అందులకు కారణములు. నీవే శోచనీయ స్థితికి గురియేయుంటివి. మరి నీవు ఎవరి కొరకు శోకించెదవు? నీవు ప్రస్తుతము దైన్యస్థితికి లోనైయుంటివి. ఇంక ఎవరి కోసము జాలిపడెదవు? ఈ శరీరము నీటిబుడగవలె అస్థిరమైనది. కనుక ఈ దేహమునందున్న జీవుడు మరి ఏ జీవుని కొరకును శోకింపవలసిన పని లేదు. అమ్మా, నీ కుమారుడైన అంగదుడు పసివాడు. నీవు అతని ఆలనపాలనలు చూడవలసియున్నది. ఇక ముందు అతని బాగోగులను, భవిష్యత్తును గూర్చి నీవు విచారింపవలసియున్నది. దేవి, నీవు అన్నీయును తెలిసిన దానవు. ఏ ప్రాణి ఎప్పుడు పుట్టునో ఎప్పుడు మరణించునో ఎవ్వరును ఎరుగరు. ఈ సత్యమును నీవును ఎరుగుదువు. కావున ఈ విలాపమును మాని పరలోకమున సుఖములను ఇచ్చడి పుణ్యకార్యములనే ఇచట చేయుట యుక్తము. తల్లి, అసంఖ్యాకులైన ఈ వానరులందరూ మహారాజైన వాలి మీదనే లక్షల కొలది కోట్ల కొలది ఆశలను పెట్టుకుని ఆయననే నమ్ముకుని జీవించుచున్నారు. అట్టి మహాత్ముడు ఇప్పుడు కాలధర్మము చెందెను. ఇంతమంది స్వజనులకు పట్టుగొమ్మగా నిలిచిన ఆ ప్రభువు వీరినందరినీ విడిచిపెట్టి తన సుకృత ఫలములను అనుభవించుటకు వెళ్ళినాడు. కావున ఆయన కొరకే విచారింపవలదు. ఈ వానర ప్రభువు న్యాయమును అనుసరించి తన రాజ్యమును చక్కగా పరిపాలించినాడు. స్వజనుల దుఃఖములను తొలగించి వారికి ఊరట గూర్చినాడు. వారికి సంతృప్తికరముగా పెక్కు ప్రయోజనములను కలిగించినాడు. వారోనర్చిన అపరాధములను క్షమించుచూ వారిని ఆదుకునినాడు. అతడు ధర్మాత్ముల పుణ్య లోకమునే చేరినాడు. కనుక ఆయనకై దుఃఖింపవలసిన పనిలేదు. ఓ పూజ్యులారా, ఈ వానర ప్రముఖులందరికిని నీ కుమారుడైన ఈ అంగదునకును ఈ వానర భల్లూకముల రాజ్యమునకును నీవే రక్షకురాలవు. ఓ దేవి, ఈ అంగద సుగ్రీవులు ఇరువురును శోకసంతప్తులై ఉన్నారు. వారికి ఊరట కలిగించి భావి కార్యక్రమమునకు ప్రోత్సహింపుము. నీ పర్యవేక్షణలో ఈ అంగదుడు రాజ్యమును పరిపాలింపగలడు. తల్లిదండ్రులకు సద్గతులను ప్రాప్తింపజేయుటయే సంతానము కలిగినందులకు ఫలము అని శాస్త్రములు తెలుపుచున్నవి. కనుక మహారాజునకు సుగతులు లభించుటకై అంగదుడు ఉత్తరక్రియలను ఆచరింపవలెను. దానికి ఇది తగిన సమయము. ముందు మహారాజైన వాలికి మరణానంతర సంస్కారములను జరుపవలయును. పిదప అంగదుని పట్టాభిషిక్తుని గావింపవలెను.
సింహాసమును అధిష్ఠించిన అంగదుని జూచిన పిమ్మట నీ మనస్సునకు కొంత ఊరటగలిగి శాంతి చేకూరును. భర్తృవియోగమునకు దుఃఖించుచున్న ఆతార మారుతి వచనములను విని పిమ్మట తన సమీపమునేయున్న అతనితో ఇట్లు నుడివెను. మారుతి, త్రాసులో అంగదుని వంటి వందమంది కుమారులను ఒక ప్రక్కను, మృతుడైనను ఆ మహావీరుని పత్నిగా ఆయనను కౌగిలించుకుని సహగమనము చేయుట మరియొక ప్రక్కను ఉంచినచో రెండవదియే మొగ్గుచూపును. అనగా సహగమనమే నాకు ప్రీతికరము. వానరరాజ్యముపై నాకు ఎట్టి అధికారమూ లేదు. అంగదుని పట్టాభిషిక్తుని జేయుట నాచేతిలోపనిగాదు. అతని పినతండ్రి అయిన సుగ్రీవుడే సమస్త కార్యములను నిర్వహించుటలో సమర్థుడు. అతడే అంగదునకు దగ్గరివాడు. నాకంటెను సుగ్రీవుడే అంగదుని యోగక్షేమములను గూర్చి చక్కగా ఆలోచింపగలడు. ఓ మారుతి, నీవు వానరులలో ప్రముఖుడవు. అంగదుని గూర్చి నీవు చెప్పిన ఈ ఆలోచన సరికాదు. సుగ్రీవుడు అంగదునకు తండ్రియంతటివాడు. ఈ సందర్భమున తల్లినైన నాకంటెను సుగ్రీవుడే అంగదునకు శ్రేయస్సును గూర్చగల ఆత్మబంధువు. హనుమంత, వానరప్రభువైన వాలి నాకు ప్రాణనాథుడు. ఈ లోకమునగాని పరలోకమునగాని నా స్వామిని ఆశ్రయించుటయే నాకు యుక్తము. రణరంగమున వీరునితో పోరాడుచూ హతుడైన ఈ ప్రభువు సేవించుచున్న సేనమునే నేనును ఆశ్రయించుట ధర్మము. అనగా పతితో సహగమనము చేయుటయే నా కర్తవ్యము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది ఇరువది ఒకటవ సర్గము.